జ్ఞాని స్థితిని బిడ్డ, వెర్రి, పిశాచ అవస్థలతో పోల్చడం చూపి బాలోన్మత్త పిశాచవత్ మిగతా ఇరువురి కన్నా ప్రముఖంగా బాలునే పేర్కొనడం గమనించాలి. ఇదొక చిన్న సెంటెన్స్. 466వ పేజ్, చిట్ట చివరి 2 లైన్లు చూసేవాళ్ళు చూడండి. జ్ఞాని స్థితిని బిడ్డ, వెర్రి, పిశాచ అవస్థలతో పోల్చడం చూపి బ్రాకెట్లో బాలోన్మత్త పిశాచవత్ మిగతా ఇరువురి కన్నా ప్రముఖంగా బాలునే పేర్కొనడం గమనించాలి అని ఉంది. ఏమిటిది? శ్రీ రమణులు దీని గురించి చెబుతూ జ్ఞాని 3 రకాలుగా కనిపిస్తాడట. నంబర్ 1, పసిబిడ్డలాగా. అందుకని ఏదో సినిమా పాటలు అంటారు చూడండి, పెరిగి పెరిగి పిల్లలేమో పెద్దలవుదురు, ఆ పెద్దలేమో కలయిస్తే చిన్న పోదురు, మాయ మర్మ మెరుగని బాలలందరూ ఈ భూమిపైన వెలసిన పుణ్యమూర్తులు, పిల్లలు దేవుడు చల్లని వారే, కళ్ళ కపట మెరుగని కరుణామయులే. బాల్యావస్థ వాళ్ళకేం తెలియదు. వాళ్ళకు ఉన్నటువంటి చిన్న ఆట బొమ్మ అప్పుడు పెరుక్కుంటే ఆడస్తారు, అప్పుడే నవ్వుతారు. అది బంగారు వస్తువా, అది కొయ్యి బొమ్మ తెలియదు. ఆ విధంగా జ్ఞాని ఆ రకంగా ఉంటాడు, బాలుడులాగా ఉండాలి. అట్లనే యాక్షన్ చేయకూడదు. బాలుడులాగా యాక్షన్ చేయడం కదా, సహజంగా రావాలి. సహజంగానే బాలావస్థ వస్తుందంట మనం జ్ఞాని. చిన్నదానికి సంతోషపడుతుంటారు. ఇది రామకృష్ణుడు బాలస్థితిలో ఉండేవాడు ఆయన. ఎవరైనా వచ్చి ఆ భగవాన్ మీరు మిఠాయి తెమ్మన్నారు తెచ్చామంటే, ఒరే మిఠాయి తెచ్చావా, అరే నా మంచి ఇష్టం రా, తింటా తింటా. ఈయన ఇంతమంది మహానుభావుని తీర్చిదిద్దినటువంటిది వాడు ఈయనేనా అని అనుకునేవాళ్ళు చాలా మంది. ఆయన చిన్న చిన్న విషయాలు కూడా భలే ఆనందం. ఆ గోపాలేర్మ ఎవర ఆ భక్తురాలని ఆ వచ్చినప్పుడంతా, ఏమమ్మా నాకేమన్నా తినడానికి తెచ్చావా, చూసే వాళ్ళంతా ఈయనేం గురువురా స్వామి, ఏం తెచ్చావు? స్వామి నేను ఆకుకూర తెచ్చాను. భలే భలే తెచ్చా, ఆకుకూర నాకంటే ఇష్టం నా తేత. బాలుడు స్థితి. ఈ మాయ మర్మాలు ఉండకూడదు. ఎప్పుడు సత్యమైన మాట నేర్చుకోండి. మనమంతా డిలీట్ చేయండి. మన లోపల ఉన్నటువంటి కల్మషాలు, క్రోధం, కోపం, పగ, ద్వేషాలు ఎప్పటి నుంచో కరుడు కట్టిపోయి పేరుకుపోండాయి. మీరు చేయాల్సిన సాధన ఏంటంటే ఒక్కటి డిలీట్ ఆప్షన్ ఉన్నది ఇక్కడ, నేను నొక్కి మొత్తం డిలీట్.
పోవడం లేదంట ఆయన. అన్ని మాత్రం పోలేదంట.
సెల్ ఫోన్లో పోతున్నా, మనకెందుకు పోలా? సెల్ ఫోన్కి ప్రాణం లేనిది, చైతన్యం లేనిది, ఎందుకు పనికిరాని యంత్రం, డబ్బులు ఇస్తే కొనుక్కోగలిగింది, అంత తెలివితో డిలీట్ కొట్టి వెళ్తుంటే ఇంత తెలివైన వాళ్ళమి ఇతరులను చాలా బాగా మోసగించగలం, చైతన్యవంతులమి, దైవ స్వరూపాలమి, మనం గొప్ప వాళ్ళం అనుకుంటున్న మనం సెల్ ఫోన్ కంటే గొప్పదానివి కాదు నువ్వా? మరి నువ్వెందుకు డిలీట్ కొట్టలేవు? ఆలోచించండి. 10,000 రూపాయలు ఇచ్చినటువంటి ఒక వస్తువు యంత్రమే కొట్టేస్తున్నదా, ఈ డిలీట్, ఈ వద్దు నాకు వెళ్ళిపో అని. అది ప్రాణం లేనిది, చైతన్యం కానిదేదో కొట్టేస్తా ఉంటే, ఇంత చైతన్యం కలిగిన వాడివి, భగవత్ స్వరూపుడివి, దైవం మానుష స్వరూపంలో ఉన్నాడు, మరి ఇలాంటి వాడు ఎందుకు కొట్టలేడండి? ఎందుకు కొట్టలేడు? కొట్టలేకపోతున్నామనంటే మన బలహీనత. నీకు భగవంతుడు కావాలన్నా అది కావాలంటే తేల్చుకోవాలి. నేను కరాఖండికి చెప్తున్నాను, సత్యం. ఇవేవి మనకు ఉండకూడదు. ఇంతకుముందు తిట్టినాడు ఎవడనుకుంటే ఆయన్ని కూడా మర్చిపోవాలి మనం. సార్ నేను మిమ్మల్ని తిట్టినా, ఒరే తిట్టినావా, ఏదో పోయిందే వదిలేవయ్యా. ఆ హృదయం భగవంతుడిని ప్రతిక్షేపిస్తుంది. నన్ను ఫలానా డేట్లో ఈ మాట అన్నాడు, ఆ మాట అన్నాడు, అవన్నీ మీరు ఒకే పని చేయండి, వస్తాయి. అవి రాకుండా రామకృష్ణ పరమహంస ఒక మాట అన్నాడు, స్వామి జ్ఞానులకి ఇలాంటి గుర్తులు ఉండవా అన్నాడు. ఆయన నవ్వుతూ, ఉంటాయి, నేను ప్రతిరోజు మెసేజ్ పెడుతున్నాను, దాన్ని చదివే వాళ్ళు కనబడడంలే. 700 మంది ఉన్నారు ఆ గ్రూపులో. సాయంకాలానికి 320 మంది చూసేలోగా పాపం మిడిసి మిడిసి పడుతున్నారు ఆ గ్రూప్. అంటే 300 మంది చదువుతున్నారు, చూస్తున్నాను నేను. మిగతా 300 మంది ఓం నమః శివాయ అంటున్నారు. మహాత్ములు చెప్పిన సెంటెన్స్ చదవమా. శ్రీరామకృష్ణుడు అని ఉన్నారు ఏమని? ఉంటాయి భయ్యా. ఎలా అంటే ఈ టెంకాయి వృక్షాలు కానీ తాటి వృక్షాలు కానీ ఏనన్నా, లేదా ఈ కమలం ఇలాంటి పుష్పాలు కానీ ఆకులు కానీ రాలిపోతాయి. రాలిపోతే గుర్తులు మాత్రం అలానే ఉంటాయి. అయితే ఆ గుర్తులు ఆ చెట్టును ఏమీ బంధించలేదు. ఎంత అద్భుతమైన మాట అండి.
సింపుల్గా చెప్పాడు. టెంకాయ వృక్షంలో మట్ట జారి పడిపోతుంది. అయితే ఆ మట్ట అతుక్కున్నటువంటి స్థానం దగ్గర గుర్తు అలానే ఉంది. ఇదేమన్నా ఆ చెట్టుకి అపకారం కలిగిస్తుందా? కలిగించదు. జ్ఞానికి కూడా ఎవరో అపకారం చేసింది ఏదో గుర్తుంటుందే కానీ దాన్ని అదే పనిగా పట్టించుకోడు ఆయన. పట్టించుకుంటే నువ్వు అజ్ఞాని, పట్టించుకోకపోతే జ్ఞాని. మీకు తెలియదు స్వామి, పలానా అమ్మాయి నన్ను ఇలా అనింది, వదిలేయి. భర్త తిట్టాడు, వదిలేయి. భార్య తిట్టింది, వదిలేయి. ఓం నమః శివాయ. తిడుతున్నటువంటి భార్యకు దండం పెట్టి నువ్వే నా దేవతవి, గుడిలో ఉన్న దేవత నువ్వేనమ్మా అనండి. ప్రాక్టీస్ చేయండి. నేనేందు భలే చెప్తున్నాను, నేను అనుకోబాకండి, నేను చెప్పేది సత్యం. అలా లేకపోతే అర్థం కావు. సంసారంలో చాలా గొడవలు ఉంటాయి. మనం అనుకుంటున్నాం భార్యాభర్తలు ఒకటేనని వాళ్ళు ఇది మాంగళ్యం కట్టించాడు, ఒకటిగా ఉన్నావా? ఆడ వంట రూమ్లో గుండాలు పగులుతుంటాయి, ఈడు బెడ్రూమ్ ఈడు మంచాలు నించేస్తున్నాడు. ఎందుకు? అహంకారాలు. నేను మగోణ్ణే, నేను సంపాదిస్తున్నా, ఆడదానికి నీకు సమాధానం చెప్పేది ఈడు ఒక పక్క, నేనేమన్నా గాలికి వచ్చి కంపకు తగులుకున్నానా అని ఈమె ఒక పక్క, ఆడా తగులుకోవాలి ఏడా తగులుకోవాలి, ఇద్దరు చేరి ఆయన పట్టుకోవడానికి మేము చెప్తున్నాం.
భక్త తుకారం పూలమాల వేసారంట వాళ్ళు.
అవును
వాళ్ళ పూర్వజన్మ సంస్కారాలు కొన్ని పోతా ఉంటాయి ఆ విధంగా అనడం వల్ల.
అవును, తుకారాం గారు ఎవరైనా ఆయన తిడితే ఆయన మరో రోజు పూలమాల కొనుక్కొని పోయి ఆ తిట్టినింటి ఆయన దగ్గరకు పోతాడంట. మహానుభావ, మీరు నిన్న చాలా బాగా పొగిడారు నన్ను అని ఆ పూలమాల ఆయన మెళ్ళ వేస్తాడు. నిజమండి. ఇది ప్రాక్టీస్ చేస్తే భగవద్ దర్శనం అవుతుందండి. అహంకారం ఉంటే భగవత్ సాక్షాత్కారం కలగదు, రాసి పెట్టుకోండి, ప్రశ్న లేదు. ఇది మనస వాచ కర్మన నీకు నువ్వు కడగవలసిందే. ఏనైనా నీ ముక్కు సీమిడి నువ్వే తీసుకోవాలి, ఏరే వాళ్ళు తీరు. గురువు కదా నువ్వు తీసంటే నేను తీను, తీసేది నేర్పిస్తాను ఆయన, ఇటు పెట్టుకో చెయ్యి, ఇలా అను, అటేసేయి, కడుక్కో, ఇంత చెప్తాం. కానీ ఎట్లా స్వామి చూసినావు కదా నీ బంగారు చేతులతో తీసేయంటే అలా చేయొద్దు నాయన. భగవత్ సాక్షాత్కారం మీకు కావాలంటే ఈ గోపినాయన చెప్పే మాట్లాడండి. అహంకారం మనం పూర్తి డిలీట్ కొట్టండి. ఏ భార్య తిట్టి చెప్తున్నాను కదా, ఓం నమః శివాయ, నువ్వు నా దేవతవి.
అనండమ్మా, ప్రాక్టీస్ చేయండి. అలా అహంకారం ఉన్న చోట ఆత్మజ్ఞానము కలిగేదానికి అవకాశమే లేదు. అది ఆ బాలుడు లాగా తయారవ్వాలంటున్నాడు రామకృష్ణులు. అదే చెప్పింది, రమణులు అదే చెప్పారు. బాలుడులాగా, బాలికలాగా, అరమరికలాగా ఆడుకుంటూ ఉండండి. ఏమమ్మా ఎందుకు ఎప్పుడు చూసినా ముఖం మటమట మాడస్తా, ఆ పళ్ళు కొరుక్కుంటా, ఏందో ఈ జీవితం, ఈ పాడు జీవితం, నా కష్టాలన్నీ నాకే ఉన్నాయి అనుకోబాకమ్మా. నీకే కాదు, చాలా మందికి ఉన్నాయి కష్టాలు. ఈ ప్రపంచంలో కష్టం లేనివాడు ఎవడు లేడు. వాడిని పోయి చెప్పండి, వాడు ఎన్ని చెప్తాడు. కాబట్టి కష్టాలు ప్రతి ఒక్కరికి ఉన్నాయి. ముఖ్యంగా ఆడవాళ్ళు ప్రతిదానికి బాధపడుతుంటారు. ఒక మంచి చీర ఏమన్నా తెచ్చినాడా, ఒక మంచి నగ ఏమన్నా తెచ్చిచ్చినాడా, ఇట్లా ఊపి ఊపి చెప్తే ఏం బల్లేదమ్మా, ఇవి లేకపోతే బతకలేరా తల్లి, ఏందో నా బతుకు, ఏమమ్మా ఇవి లేకపోతే పర్వాలేదమ్మా. ద్రౌపదమ్మ తల్లి 12 సంవత్సరాల అరణ్యవాసంలో ఉండిందమ్మా, ఆమె కంటే ఏమన్నా గొప్పదానే మనం? ఎవరు గొప్పవాళ్ళు చెప్పండి? ద్రౌపది తల్లి కంటే ఏ స్త్రీ గొప్పది? మహారాజు కూతురు ఆమె, బాగా చదువుకున్న ఇల్లాలు. ఆమె ధర్మరాజుతో పాటు 12 సంవత్సరాల అరణ్యవాసం అడవిలో కట్లు పెట్టి వండి ఏదో చేసింది పాపం, ఏదో చేసింది ఆయమ్మ. ధర్మరాజు కూడా చేశాడు. ఏ మహానుభావుడు మన హరిశ్చంద్రుడి కంటే గొప్పలమే మన మగజాతి? ఆయనే అరణ్యంలో ఉన్నాడు. కాబట్టి అహంకారాలు వదిలి బాలుడులాగా తయారవ్వాలంటే ఇక్కడికి రండి. ప్రతి ఆదివారం మేము బాలుడుగా తయారు చేస్తాం. ఇక్కడ బాలుళ్ళు అందరం బాలుడు కాకపోతే మనం గొప్పవాళ్ళమయ్యా. అందుకని నేను మీసం తీసేసాను, బాలుడే. ఎందుకు? మనకేమి తెలియదు లెక్క. మీసం ఉంటాడు ఒక్కసారి టనాల్సి వస్తున్నది. కాబట్టి మీరు అందరూ కూడా మీసాలు తీసేయండి, ఎందుకంటే మనకేమి తెలియదు, బాలుళ్ళమే. రైట్. రెండవది ఏ విధంగా ఉండమన్నారు? వెర్రి. ఇదేను నాయన, వెర్రిలో ఉండాలి. ఏ వెర్రి నాయన? వెర్రికి ఇంకొక పదం ఏంది? పిచ్చి. ఇంగ్లీష్లో మెంటల్ అనే కదా. ఇప్పుడు మనలో కూడా చాలా మంది అంటారు, ఏందా వాళ్ళు పిచ్చోళ్ళు కాకపోతే ఆదివారం ఆదివారం రమణ మహర్షి అంటారు. రమణ మహర్షి హాయిగా ఎంజాయ్ అంటారు అని అన్నప్పుడు శ్రీ రామకృష్ణ పరమహంస ఒక మాట అన్నాడు. నేను చాలాసార్లు అనుకున్నాను ఇవి. భగవాన్ శిష్యులు పోయి అడిగారు, స్వామి మిమ్మల్ని అందరూ పిచ్చోడు పిచ్చోడు అంటున్నారు స్వామి. ఆయన పక్క పక్క మళ్ళీ పిచ్చోడు మాదిరి నవ్వి, ఎవర్రా వాళ్ళు ఏమన్నారో? ఏమి లేదు స్వామి, మీరు పిచ్చోళ్ళంట, పిచ్చోడట అని అన్నారు. దానికి నవ్వి, నిజమేరా నాయనలారా, ఈ లోకంలో పిచ్చి లేనివాడు ఎవడరా? చూడండి ఎంత అద్భుతమైన విషయం. ఒకడికి అమ్మాయిలు పిచ్చి, ఒకడికి సినిమాలు పిచ్చి, ఒకడికి డబ్బు పిచ్చి, ఒకడికి కీర్తి పిచ్చి, ఒకడికి రాజకీయాలు పిచ్చి. పిచ్చి లేని వాడు ఎవడు? ఒక ఆయనకి చీరలు పిచ్చి, ఇంకొక ఆయనకి పంచులు పిచ్చి. అవునా? కాబట్టి ఎల్లా లోకములో ఉండే ప్రతి ఒక్క మనిషికి ఏదో ఒక పిచ్చి ఉన్నది. పిచ్చి లేనివాడు లేడు. వాళ్ళందరికంటే నా పిచ్చి గొప్పది, నాకు దేవుడి పిచ్చి. కాబట్టి అన్ని పిచ్చిల కంటే నా పిచ్చి గొప్పది, నా దేవుడి పిచ్చి. అలా మనందరి గొప్ప పిచ్చి మనదేంటి? ఆదివారం రమణ మహర్షి పిచ్చి, ఇంకొక రెండవ ఆదివారం భారతం పిచ్చి, అప్పుడప్పుడు సత్సంగం పిచ్చి, అప్పుడప్పుడు హరే రామ హరే కృష్ణ భజన పిచ్చి. ఏనైనా రేపు ఏకాదశి శనివారం రోజు నాగభూషణం సార్ ఇంటికి పోవాలనే పిచ్చి. ఈ పిచ్చి మంచిదే, అన్ని పిచ్చిల కంటే ఈ పిచ్చి గొప్పది. మరి మీ పిచ్చికి రండి. ఏనన్నా అర్థమైంది? ఆ విధంగా ఆ వెర్రి కలిగి ఉండాలి, ఆ వెర్రి కలిగి ఉండాలి. అప్పుడు జనం మనల్ని సంపాదించే తెల్ల మనిషి. నన్నే అంటారు చాలామంది, ఏందని హెడ్ మాస్టర్గా ఉన్నాడు, ఎప్పుడు చూసినా ఆశ్రమం అంటాడు, ఎప్పుడు చూసినా సత్సంగం అంటుంటాడు, రెండో పని లేదన్న, రెండో పని నాకు లేదని చెప్పాను. రెండో పని లేదు, ఉండేది ఒకే పని, అలా గుడి ఇలా బడి. అది బ్రతుకు జీవనం. భార్య బిడ్డను సాకాలి కదా, ఆ సంపాదన ఉంటేనే నాకు గౌరవం, అది లేకపోతే నన్ను బయటపెట్టినట్టేస్తారు వాళ్ళు కూడా. ఎందుకేనో ఎంఏ బీఈడీ అంటారు. సత్యం అది. నీ సంపాదన ఉంటేనే నీకు గౌరవం. అది మనం తాళి కట్టాం, ఆ బిడ్డల్ని ఎదుర్కొని పూర్వజన్మ సుకృతం, ఆ అప్పు తీర్చాలి. ఎంతటి వరకు మన శక్తి ఉన్నంత వరకు అది ఇచ్చేయాలి. నీలో నువ్వు రమించు, దీనికి ఒకరి యొక్క సహకారం అవసరమే లేదు. సహకారం అవసరం లేదమ్మా. నీ కలగనడానికి ఇతరులు నీకేమైనా సహాయపడ్డారా? రాత్రికి నీకు మంచి కల ఇస్తానని భార్య చెప్తేనే, భర్త చెప్పిన కలలే భార్య కంటదా? సంబంధమే లే, పడుకుంటేనే సంబంధం లే. ఆమె గురక ఆమెది, మన గురక మంది, ఇద్దరు కూడా రెండు రైలు బండ్లు పోయినట్టు పోతూ ఉంటారు. మన బండి మంది, ఆమె బండి ఆమె, సంబంధమే లే. లేచిన తర్వాత కదా మళ్ళీ ప్రతిరోజు చచ్చిపోతూ ఉన్నాం మనం కదా. కాబట్టి వెర్రి కలిగి ఉండండి. అది ఏ వెర్రి? ఇదే.
అందుకని రామకృష్ణ పరమహంస ఒక పాట పాడేవాడు, ఏమని? వెర్రివాడిని చెయ్యవే నా తల్లి, వెర్రివాడిని చెయ్యవే జగదంబ. ఒక పాట ఉంది, కథామృతంలో ఉంది ఆ పాట. వెర్రివాడిని చెయ్యవే నా తల్లి, వెర్రివాడిని చెయ్యవే అమ్మా, నన్ను వెర్రివాడిని చెయ్యమ్మా. ఎందుకమ్మా ఈ లోకం మాటలు, లోకంలో మాటలు, వాడు ఎంత సంపాదించాడు, ఎంత ఆస్తి పెట్టాడు, ఎంత బ్యాలెన్స్ ఉంది, వాడికి ఎంతమంది కొడుకులు, కొడుకులు ఏం పని చేస్తున్నారు, ఇది అయిన తర్వాత మళ్ళీ కోడళ్ళు ఏం చేస్తున్నారు, కోడళ్ళు అయిన తర్వాత ఆమె ఏమైనా చదువుకున్నదా లేదా, ఆమె డబ్బున్న ఇంటి నుంచి వచ్చింది లేదా, అదైన తర్వాత మళ్ళీ ఇప్పుడేమన్నా బిడ్డలా, ఎందుకు ఎంత? ఏమమ్మా బాగున్నావమ్మా? నాకు కొంతమంది చిరాగ్గా అనిపిస్తుందండి. ఎవరో కొత్తగా వచ్చింది గ్రామం నుంచి, ఏదో వచ్చారు, ఏమో ఏమో అంటే ఎప్పుడు వచ్చావు, బాగున్నావా, అయిపోయింది. మామ బాగున్నాడా? మామ మొన్న చెన్నైకి పోతామన్నాడే, వెళ్ళాడా వచ్చినాడా? నీకేం పని, మరి చెన్నైకి పోతాడు లేకపోతే చెంగల్పట్టుకు పోతాడు, నీకెందుకు? అమ్మ వాళ్ళు బాగున్నారా? సరే ఆడ వరకు బాగు. పెద్ద మీకు పెళ్లి కుదరలా? కుదరలే. మళ్ళీ పెళ్లి కుదిరిందా? ఏందో గర్భం ఏముందా? ఇది ఎంత సమస్య అంటే ఒకటి రెండు మాట్లాడక అయిపోయింది. ఆమె ఏదో ఊరి నుంచి వచ్చింది, ఆడికి అయిపోకూడదు, కూర్చో మాట్లాడు. ఎంత వెర్రోళ్ళండి ఇల్లు, ఎంత సమయం వేస్ట్ అండి. మహాత్ములు ఒక మాట చెప్పారండి. ఏ మాట? నీవు స్వయంగా పాపం చేయడమే కాదు, ఉన్న సమయాన్ని వృధా చేసేవాడు కూడా పాపి. మీరంతా పుణ్యాత్ములు. పాపం కాలాన్ని వృధా చేయరాదు. భగవంతుడిచ్చినటువంటి కాలం దైవ స్వరూపం. ఈ కాలాన్ని పెద్దలు చెప్పిన మాటలతోనూ, సత్సంగంతోనూ, భజనతోనూ, కీర్తనతోనూ, మంచి విషయంతోనే నువ్వు ఫుల్ఫిల్ చేయాలి. ఏమండి, ఒక ఇల్లుకు గాడి తీస్తాం మనం, ఇల్లు కట్టాలంటే, నిర్మాణం చేయాలంటే. ఏమండి, ఆ ఇల్లు నిర్మాణానికి మంచి ఇసుక, మంచి మట్టి తీసుకొచ్చి పోస్తావా, మురికి కాలువలో ఉన్న మట్టి తీసుకొచ్చి పోస్తావండి? మంచి. అలా నీ కాలం కూడా ఈ వృధాగా ఉన్నటువంటి ఈ బురద మట్టి, ఈ మురికి కాలువలో మట్టిని పైకి పంపించి సత్సంగం, సద్గ్రంథ పఠనం, భగవద్గీత పఠనం, ఇలాంటివి మంచి మట్టి ఇసుక తీసుకొచ్చి దీనికి ఫిల్ చేయాలి. తర్వాత నిర్మాణం ప్రారంభించాలి. అలాగా చేయాలి. అది జీవితం, అది వెర్రి. ఆ వెర్రి కలిగి ఉండమన్నాడు మా రమణ మహర్షి. కాబట్టి భగవత్ తత్వాన్ని దర్శించ కోరితే బిడ్డలాగా, పసిబిడ్డలాగా మారిపోతావా, వెర్రివాడిలాగా ఉంటావా? మూడోది పిశాచం. పిశాచంగా ఉంటే అదేంటి స్వామి? పిశాచులు చూశారు ఎలా ఉంటాయా మనకు తెలియదు. పిశాచులు ఏదో ఒక వ్యక్తి మీద పట్టుకొని ఉండాలి, అవునా లేదా?
దెయ్యాలు భూతాలు గాళ్ళు పట్టుకుంటున్నారా? ఈ పిశాచం కూడా ఎవరినో ఒకరిని పట్టుకొని వాడి ద్వారా తన పనులు చేయించుకుంటారు. ఇది నిజం అబద్ధం మనకు తెలియదు. పెద్దలు అంటున్నారు ఏదో ఒక మనిషిని పట్టుకుంటారు, ముఖ్యంగా ఆడవాళ్ళనే పట్టుకుంటారు, మగవాళ్ళని తక్కువ పట్టుకుంటారు. చూడండి, ఎక్కడన్నా చూడు, ఆమెకు దెయ్యం పట్టింది, ఆమెకు గాలి పట్టింది, ఈ గుర్రప్పుడు వచ్చింది, వీళ్ళకే వస్తాయి, మగవాళ్ళకి రానే రావు. నేను గ్రహించింది అది. మగవాళ్ళకి ఎందుకు రావంటే
పట్టున.
ఆల్రెడీ నువ్వు పట్టుకున్నావు ఆయన్ని, ఇంక ఈ దెయ్యం పట్టుకుంటే ఇంక చాలదనైనా ఏరనుకో తమాషా జోక్ మాత్రం మొత్తం వేరుగా అనుకోబాకండి. మళ్ళీ మేమేం పిశాచాలమే? నిజమే, ఆమె ఒప్పుకునింది పాపం. చలపతి లేడు కాబట్టి ఒప్పుకునింది ఆయమ్మ కూడా. కాబట్టి పిశాచాలు అంటే వాటి కోరికలను వేరే మనిషి మీద వాళ్ళు తీర్చుకుంటాయట. అందుకని ఆమె రే నాకు ఇడ్లీ తెచ్చారంట్రా, వడలు తెచ్చారంట్రా అంటుంటది పాపం. ఆమె ఎప్పుడు తిని ఉండదు, వాడు అప్పుడు తెచ్చి పెడతాడు. నేను ఒక దెయ్యాల్ని వదలగొట్టి ఆయన అడిగా. నేను అప్పుడప్పుడు అడుగుతుంటాను, నేను ఏంది నాయన ఇదంటే, ఇది ఎందుకు నాయన అని అడిగా. ఆయన చెప్పినాడు ఒక మంచి మాట, ఏమి లేదు నాయన, ఆడవాళ్ళకే ఎందుకు పడతాయి తెలుసా అన్నాడు. తెలియదు నాయన. తెలియక నిన్ను అడిగింది అన్న. ఏమి లేదు, దానిలో ఒక కథ ఉంది, నేను కూడా చాలా దెయ్యాలను పోగొట్టినాను, ఎక్కువగా ఆడ దెయ్యాల మీదనే పోగొట్టినాను నేను. ఏం చెప్పిన ఆయన అన్నా నేను. ఇప్పుడు లేడు ఆయన, చనిపోయాడు. ఆ భర్త ఈ భార్య కోరికలు చాలా వరకు తీర్చడంట ఆయన. ఈ మగోడు ఎట చెప్పినా సమాధానం వినేటట్లే. ఈడు తాట పెంచాలంటే ఒకటే ఒకటి మార్గం, ఏంటది? దెయ్యం పట్టినట్టుగా యాక్ట్ చేయండి. నాకు నిజమెంతో అబద్ధం నాకు తెలియదమ్మా, ఆయన చెప్పి నేను చెప్తున్నా. ఇది నిజమైతే మీరు స్వీకరించండి, అబద్ధం అయితే నాకు వదిలేయండి. ఆ దెయ్యం పట్టినట్టుగా యాక్ట్ చేస్తారంట. అప్పుడు అతను ఓడు సమాధానం వింటాడండి. నాకు తెల్ల చీర కొనిచ్చినామంటరా అని ఊగుతుందంట. వీడికి తెల్ల చీర కొనిచ్చాలి పాపం, ఆ చీర వీడు ఖచ్చితంగా పెట్టాల్సిందే. అమ్మా నువ్వు ఎట్లా పోతావు? పట్టు చీర పెట్టాలా, మల్లెపూలు 2 మూరలు, వీడెప్పుడు మల్లెపూలు తీసిచ్చున్నాడు అవి పెట్టాలా, స్వీట్లు మంజుల మంగట్లోటి అవే పెట్టాల. నెక్స్ట్ ఇంకేమమ్మా, సవరం, పెద్ద పెద్ద సవరం, నెక్లెస్ కూడా వీడు అప్పు చేసిన కొనాల్సింది. ఇవన్నీ పెట్టి అమావాస్య ఆదివారం రోజున చీకట్లో ఊరు బయట ఏమున్నది, ఏదో ఒక చెట్టు ఉంటుంది అక్కడ, యాప చెట్టు, ఆడబెట్టు. ఇక్కడ వెళ్తే అందరూ చూస్తారు, అక్కడ వెళ్తా నేను. ఈ విధంగా వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకుంటారు నాయన. ఇంకేం చేస్తాం, మేము కూడా దానికి తగ్గట్టుగా ఒక దెయ్యం పోగొడితే 10,000 అట్లా తీసుకుంటాం.
మంచి వ్యాపారం అది. ఈ దెయ్యాలు భూతాలు పోగొట్టడం వెర్రమ్మ, మీరు నమ్మనే వద్దు. ఇవన్నీ బూటకాలు, మంత్రాలు అసలు లేవు. మీరు రమణ మహర్షి గురించి చదవండి, ఇవన్నీ అబద్ధాలే, భయపడబాకండి. భయం భయం భయం, ఈ భయం చేతనే మనిషి చచ్చిపోతున్నాడు. భయం చేతనే చచ్చిపోతాం. ధైర్యంగా ఉండండి. చనిపోయేవాడు ఎప్పుడైనా చనిపోతాడు, కమాన్ అని మనం డెత్ను ఆహ్వానించగలగాలి. బీ ఫియర్లెస్ అంటాడు వివేకానంద స్వామి. ఏనన్నా బీ ఫియర్లెస్. బలమే జీవనం, బలహీనతే మరణం. ఎంత మంచి మాట. నీలో ఉన్నటువంటి దుర్గుణాలే నీ భయానికి కారణం, నీలో ఉన్న నీ సద్గుణాలే నీ ధైర్యానికి కారణం అని వివేకానంద స్వామి చెప్తారు. కాబట్టి దెయ్యాలు, భూతాలు, మాంత్రికులు అందరి తప్పే. ఒక మాంత్రికుడు చూసే నేను, ఆయన జుట్టు పట్టుకుని ఆయన భార్య కొట్టేసింది ఒకరోజు. ఆయన మంత్రాలు ఆయన దగ్గర పనిచేయలే. నేను అనుకున్నాను ఈయన మంత్రాలన్నీ ఏమైనాయంటే ఆయన భార్య చేతిలో ఉన్నాయి. అర్థమైంది? కాబట్టి మీరు ఏమి అవి నమ్మద్దు. కాబట్టి పిశాచంలాగా, పిశాచం ఏ విధంగా తన యొక్క కార్యక్రమాన్ని ఎలా అయినా తీర్చుకుంటుందో ఏనా ఆ రకంగా ఈ మూడు స్థితుల్లో జ్ఞాని ఉంటాడయ్యా అంటే రమణ మహర్షి దాన్ని ఇంకా బాగా చెప్పి, అయా అలా వద్దు, పిశాచంలాగా వెర్రివాడులాగా కంటే కూడా బాలుడులాగా జ్ఞాని ఉంటాడనేది సబబు, అది సరిపోతుంది, బాగుంటుందని శ్రీ రమణులు మనకు చాలా చక్కటి సందేశాన్ని ఇచ్చారు.